Welcome to S V News. రేపు జరగబోయే జనసభకు ముఖ్య అతిథిగా అమిత్ షా భువనగిరికి వస్తున్నారు. ప్రజలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున వచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు. ఢిల్లీలో మోదీ భువనగిరిలో ఢిల్లీలో మోదీ భువనగిరిలో బూరా ఉండడం అత్యవసరం. గతంలో చేసిన అభివృద్ధి నాకు శ్రీరామ రక్ష. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎన్నికల్లో గెలిచినప్పుడు ఒక డాక్టర్గా, ఉద్యమకారుడిగా మీ ముందుకు వస్తే ఆదరించారు. ఇప్పుడు మీ ముందుకు నవరత్నాల మేనిఫెస్టో మీ ముందుకు తీసుకొచ్చాము. చేసింది చెప్పుకోవడం కాదు, చేయబోయేది కూడా చెప్పుకొని ఓటు అడగాలని అన్నారు. అందులో భాగంగానే భువనగిరిలో industrial corridor, I T hub, Rachakonda గుట్టల్ని పర్యాటక కేంద్రంగా మార్చి సాగునీటి ప్రాజెక్టుకు కేంద్ర సహకారం, మూసీ ప్రక్షాళనకు కేంద్ర సహకారం, మనందరికీ అవసరపడే విధంగా యాదాద్రి జైన్ మందిర్, భువనగిరి కోట, బస్వాపూర్ పర్యాటక సర్కిల్, ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, ఎంఎంటీసీ పూర్తి చేయుట, కేంద్ర పథకాల వినియోగ కేంద్రం భువనగిరికి అవసరం. ఢిల్లీకి వెళితే ఢిల్లీ భవన్ ఉంది, మనకు కూడా అద్భుతమైనటువంటి భువనగిరి భవన్ ఏర్పాటు చేస్తానని పేర్కొన్నారు.
ఈరోజు రేపు అమిత్ షా గారు భువనగిరికి వస్తున్నారు. మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, భారీ సంఖ్యలో తరలి వచ్చి ఆ జనసభను, విజయ జనసభను విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ కోరుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా భువనగిరిలో ఒక నినాదం వినపడుతుంది, ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బోరా అనే నినాదం ప్రతి గుండెల్లో ఉంది. అది కేవలం నినాదం కాదు, భువనగిరిలో బోరా ఉండటం భువనగిరి భవిష్యత్తుకు అవసరం. మోడీ గారు ఎలాగో మూడోసారి భారీ మెజార్టీతో ప్రధానమంత్రి అవుతున్నారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. నేను గతంలో చేసినటువంటి పనులే భువనగిరికి ఈరోజు శ్రీరామ రక్ష. తొమ్మిది వేల కోట్ల నిధులు మీ అందరికీ తెలుసు. ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, ఎంఎంటిఎస్, పాస్పోర్ట్ కేంద్ర, national highways, green industrial park, ఇదే మోత్కూరులో మీకు తెలుసు హ్యాండ్లూమ్ క్లస్టర్, పెంబర్తి క్లస్టర్, వాడి పరిశ్రమ, అదేవిధంగా కొంగరకలాన్లో మూడు వేల కోట్ల ఫాక్స్కాన్ కంపెనీ, దండుమల్కాపూర్లో గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, జనగాంలో మాతా శిశు హాస్పిటల్ వంద పడక వంద పడకల, అదేవిధంగా కొమరవెల్లిలో కొత్తగా రైల్వే స్టేషన్ నిర్మించే నిర్మాణం, భువనగిరి ఫోర్టు ఆధునీకరణ, డిగ్రీ కాలేజు, మన పాలిటెక్నిక్ కాలేజు చేర్యాలలో, ఇవన్నీ ధైర్యంగా నేను ఒక పాంప్లెట్ ముద్రించి ప్రజలకు దగ్గర పోవటం జరుగుతుంది. ఒక అభ్యర్థిగా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఈ యొక్క పాంప్లెట్ నేను మొదటి ఎన్నికల్లో కూడా ముద్రించాను. అంటే బూర నర్సయ్య గౌడ్కు మొదటిసారి రాజకీయాల్లో వచ్చినప్పుడు కూడా ఒక చరిత్ర ఉండే. ఒక డాక్టర్గా, ఒక సామాజిక నాయకుడిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక ప్రజాసేవకుడిగా రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎన్నికల్లో ఉన్నప్పుడు కూడా నాకు చేతిలో పాంప్లెట్ ఉండే. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పాంప్లెట్ ఉన్నది. ఈరోజు మీ ఆశీర్వాదంతో మళ్ళా గెలిస్తే, భారీ మెజార్టీతో గెలిపిస్తే, గతంలో నవరత్నాలు నేను చేశాను. నవరత్నాలు మేనిఫెస్టో కూడా నా కొత్త పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. చేసిందే చెప్పుకోవటం కాదు, చేయబోయేది కూడా చెప్పుకుంటున్నాను. అందులో ప్రధానంగా industrial corridor, Hyderabad Bhuvanagiri industrial corridor, రెండోది IT hub. ఎందుకు మనం డెవలప్మెంట్ అంతా వెస్ట్ హైదరాబాద్లో కావాలి, కోకపేట గీకపేట, మన భువనగిరి రోడ్డుకి ఎందుకు కావద్దు, విజయవాడ రోడ్డుకి ఎందుకు కావద్దు? ఖచ్చితంగా రాచకొండ గుట్టల్ని పర్యాటక కేంద్రంగా మార్చటం, సాగునీటి ప్రాజెక్టును కేంద్ర సహకారంతో కంప్లీట్ చేయటం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మన భువనగిరిలో పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయటం, మూసీ ప్రక్షాళన చాలా అవసరం. మన బునాది కానీ కానీ పిలాయిపల్లి కానీ ధర్మారెడ్డి కాలువ కానీ మూసీ ప్రక్షాళన, అదేవిధంగా యాదాద్రి జైన్ మందిర్, భువనగిరి కోట, బస్వాపూర్ రిజర్వాయరు టూరిస్ట్ సర్కిల్గా చేయటం, ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయం, ఎంఎంటీస్ కంప్లీట్ చేయటం. ఇంకోటి వినూత్నంగా నేను మీకు అందరికీ తెలుసు, ఢిల్లీ భవన్ ఉంది, ఢిల్లీలో తెలంగాణ భవన్ ఉంది. మరి హైదరాబాద్లో భువనగిరి భవన్ ఎందుకు ఉండొద్దు? హైదరాబాద్లో కూడా భువనగిరి భవన్ ఉండాలి కదా. మీరు పాత్రికేయ మిత్రులు కానీ, మన నాయకులు కానీ, మన వాళ్ళు వచ్చేట వందల వంద శాతం మీ ఆశీర్వాదంతో ఈసారి ఎంపీ అయిన తర్వాత ఎంపీ లాడ్స్ మరియు దాతల నిధులతో కలిపి ఒక అద్భుతమైనటువంటి భువనగిరి భవన్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మన భువనగిరి ప్రజాక్షేత్రం నిర్మిస్తాం. అది ఒక డెవలప్మెంట్ సెంటర్గా మారుస్తాం. అది కేంద్ర పథకాల వినియోగ అవగాహన సెంటర్ కూడా అందులో ప్రవేశపెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు బీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బీఆర్ఎస్ ఓటేస్తే కాంగ్రెస్ ఓటేసినట్టే, బీఆర్ఎస్ ఓటేస్తే కాంగ్రెస్ ఓటేసినట్టే. ఎందుకంటే కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లన్నీ చీలిపోతాయి. మీరు ఎట్లాగో పోటీలో లేరు, గెలిచే అవకాశం లేరు, ఢిల్లీలో లేరు. అందుకు మా నాయకులకు కార్యకర్తలకు సానుభూతి పరులకు మోడీ ఢిల్లీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ భువని భువనగిరిలో బూర గెలిస్తేనే మోడీ గారు ఢిల్లీలో ఉంటారు కాబట్టి గెలిపించాలని కోరుకుంటున్నాను.